స్తుతులు స్తోత్రములకు పాత్రుడా, నిన్ను ప్రతిదినం స్తుతించెదను. సర్వేశాని మేలులను తలంచగా సంతోషము పొంగుచున్నది. సర్వేశాని మేలులను తలంచగా సంతోషము పొంగుచున్నది. ఆశతో నీ సన్నిధిని చేరినప్పుడు ఆత్మశాంతినిచ్చితివిగా. ఆశతో నీ సన్నిధిని చేరినప్పుడు ఆత్మశాంతినిచ్చితివిగా. అలయనీయక నన్ను ఆదరించితివి, అనుదినం నడిపితివి. అలయనీయక నన్ను ఆదరించితివి, అనుదినం నడిపితివి. స్తుతులు స్తోత్రములకు పాత్రుడా, నిన్ను ప్రతిదినం స్తుతించెదను. సర్వేశాని మేలులను తలంచగా సంతోషము పొంగుచున్నది. సర్వేశాని మేలులను తలంచగా సంతోషము పొంగుచున్నది. జిగటగల ఊబిలోనే మునిగి ఉండగా జాలితో పైకెత్తితివిగా. జిగటగల ఊబిలోనే మునిగి ఉండగా జాలితో పైకెత్తితివిగా. పవిత్రాత్మతో నన్ను ముద్రించితివి, పరిశుద్ధుల స్వాస్థ్యమున్ పొందా. పవిత్రాత్మతో నన్ను ముద్రించితివి, పరిశుద్ధుల స్వాస్థ్యమున్ పొందా. స్తుతులు స్తోత్రములకు పాత్రుడా, నిన్ను ప్రతిదినం స్తుతించెదను. సర్వేశాని మేలులను తలంచగా సంతోషము పొంగుచున్నది.
సర్వేశని
మేలులను తలంచగా సంతోషము పొంగుచున్నది. ఇహలోక భోగములను జయించి జీవింప ఇహమందు యాగమైతివి. ఇహలోక భోగములను జయించి జీవింప ఇహమందు యాగమైతివి. ఆత్మనాథుడా నీదు సారూప్యం పొందా అపోస్తుల బోధనిచ్చితివి. ఆత్మనాథుడా నీదు సారూప్యం పొందా అపోస్తుల బోధనిచ్చితివి. స్తుతులు స్తోత్రములకు పాత్రుడా, నిన్ను ప్రతిదినం స్తుతించెదను.
సర్వేశాని మేలులను తలంచగా సంతోషము పొంగుచున్నది. సర్వేశాని మేలులను తలంచగా సంతోషము పొంగుచున్నది.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా వందనములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము ధ్యానించుచున్నట్లుగా ఆసియాలో ఉన్న ఏడు సంఘములను గురించి ధ్యానిస్తూ ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మూలముగా అనేక ఆత్మీయ విషయములను దేవుని వాక్యములో నుండి మనము నేర్చుకోగలుగుతూ ఉన్నాం. దేవుని వాక్యము మనలను బ్రతికించుచూ ఉన్నది. అదే సమయంలో మన ప్రవర్తనలను కూడా మార్చగలిగేదే దేవుని వాక్యము. ఈ వాక్యము ద్వారాగా మనలను మనము సరిచేసుకుంటూ దేవుని రాకడ కొరకు సిద్ధపడాలని ఈ వర్తమానముల ద్వారాగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి ఏడవ వచనం వరకు గమనించినట్లయితే, సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలను గలవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేనెరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది గాని నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగారుకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము. నీవేలాగు ఉపదేశం పొందితివో ఏలాగు వింటివో జ్ఞాపకము చేసుకుని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగారుకుడవై యుండని ఎడల నేను దొంగవలే వచ్చెదను. ఏ గడియను నీ మీదకు వచ్చెదనో నీకు తెలియనే తెలియదు. అయితే తమ వస్త్రములను అపవి అపవిత్రపరచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములను ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములను ధరించుకును. జీవ గ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడిపెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ప్రియులారా, సార్దీస్ సంఘములో ఉన్న దూతకు, ఆ సంఘములో ఉన్న వ్యక్తులకు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నటువంటి కార్యములను గురించి మనము ధ్యానించుచూ ఉన్నాం. సంఘము అనగా పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన వారందరూ, పరిశుద్ధాత్మ చేత నింపబడుతున్న వారందరూ దేవుని సంఘము గనుక ఆ కాలములో చెప్పబడిన ఆది శతాబ్దములో యోహానుకు దర్శనములో ఈ సంఘములను గురించిన స్థితిగతులను గురించి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మరి సార్దీసులో ఉన్నటువంటి ఈ సంఘమునకు కలిగిన కార్యములను గురించి ఇప్పుడు మనము చదవగా విన్నాము. అదేంటంటే, నీ క్రియలను నేనెరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది గాని నీవు మృతుడవే. నీ క్రియలు నా ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగారూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము అని చెప్పి మనము చదువుకున్నాం. మనము బ్రతికి ఉన్నాము అన్న పేరు మాత్రం ఉన్నది కానీ ఆత్మీయ స్థితిలో చనిపోయినటువంటి కార్యములను గురించి ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. ఆత్మీయ స్థితిలో చనిపోతున్నటువంటి ప్రజల యొక్క కార్యములు ఎలా ఉంటున్నవో పరిశుద్ధ లేఖనాలలో నుండి మనము గమనించగలుగుతూ ఉన్నాం. ప్రసంగి పుస్తకములో మనము గమనించినట్లయితే తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనములో చదువు చదువుతున్నప్పుడు,
బ్రతికియుండు వారితో
బ్రతికియుండు వారితో
కలిసిమెలిసి ఉన్న వారికి ఆశ కలదు,
కలిసి మెలిసి ఉన్న వారికి ఆశ కలదు.
చచ్చిన సింహము కంటే
చచ్చిన సింహము కంటే
బ్రతికి ఉన్న కుక్క మేలు కదా,
బ్రతికియున్న కుక్క మేలు కదా అని చెప్పి గమనిస్తున్నాం. సింహము బ్రతికి ఉన్నంత వరకు కూడా దాని ఎదుటకు ఏ వ్యక్తి కూడా వెళ్ళలేడు. కారణం ఏమిటంటే, సింహాన్ని చూడగానే ప్రజలందరికీ ఒక భయం అనేది ఏర్పడుతుంది. చిన్న చిన్న జంతువులన్నిటిలో కూడా ఒక భయం అనేది కలుగుతుంది. అడవికి రారాజుగా పేరు పెట్టబడినటువంటి ఈ సింహము బ్రతికి ఉన్నంత వరకు దాని దరిదాపులో కూడా ఎవరు కూడా వెళ్ళలేరు. అదే సమయములో ఒక చచ్చిపోయినటువంటి సింహం అనేది ఉన్నట్లయితే దాని ముందుకు కుక్క వెళ్ళి కూడా తన తోకను ఏం చేస్తుంది? ఆడిస్తుంది.
మరి దీని యొక్క అర్థం ఏంటి నా ప్రియ దేవుని బిడలారా? ఆత్మీయ జీవితంలో బ్రతికి ఉన్నంత వరకు కూడా మన ఎదుట ఏ వ్యక్తి కూడా నిలవనేరడు. ఎప్పుడైతే మనము ఆత్మలో చనిపోయే వారముగా ఉంటున్నామో మన ఎదుట ప్రతి ఒక్కరు కూడా మాట్లాడే వ్యక్తులుగా ఉంటారు. ఆత్మీయ జీవితములో చనిపోవడానికి గల కారణములేమిటి? మనము పాటలు పాడుతున్నాము, మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటాము, ప్రార్థనలు చేస్తుంటాము, వాక్యము చదువుతూ ఉంటాము. ఇవన్నీ ఒక ఎత్తైనప్పటికీ ఆత్మీయ జీవితములో మనము చనిపోవడానికి గల కారణములు ఏమిటంటే అపరాధముల చేత మీరు చచ్చిన వారై అని చెప్పబడుతూ ఉన్నది. అపరాధములనేవి మన జీవితములో ఉన్నంత వరకు మనము ఆత్మీయ స్థితిలో చనిపోయిన వారమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనములలో మనం చదివితే,
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము
మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు
మన ఎడల మహి మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత
మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత
మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మనము క్రీస్తుతో కూడా బ్రతికించబడిన వారమై ఉన్నాము. చూడండి, ఒక వ్యక్తి అపరాధముల చేత చచ్చిపోయేవారుగా ఉంటున్నారు, పాపముల చేత చచ్చిపోయేవారుగా ఉంటున్నారు. మనుషుడి మనుషుడు పైకి బ్రతికిన వాడుగానే ఉంటున్నాడు, కానీ ఆత్మలో చనిపోయిన వారుగాను, ఆత్మీయ జీవితములో చల్లారిపోయినటువంటి ఒక స్థితిలో ఉన్న వ్యక్తులను గురించి ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం. కనుకనే ఈ సంఘము యొక్క నిలవరం ఏమిటంటే మరణ అవస్థలో ఉన్నటువంటి సంఘముగా ఇక్కడ తెలియచేయబడుతూ ఉన్నది. మరి మరణం అనేది ఒక మనుషుని జీవితములోనికి ఎలాగ ప్రవేశిస్తుంది? ఆత్మలో మరణం పొందడానికి గల కారణములేమిటి? మన అపరాధములే మనలను చంపివేస్తుంది. అందుకనే అపరాధములతో ఉన్న వ్యక్తులు దేవుని యొద్దకు వచ్చినప్పుడు, యేసు ప్రభు యొద్దకు వచ్చినప్పుడు తన కృప చేత మనలను రక్షిస్తాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఈ నా మాటలు వింటున్నటువంటి ప్రియ దేవుని బిడలారా, అపరాధముల చేత మనము చచ్చిపోకుండానట్లు క్రీస్తు యేసులోనికి మనము తిరిగి బ్రతికింపబడాలనేదే దేవుని ఉద్దేశమైనది. కనుకనే ఈ డిసెంబర్ మాసములో మనమందరము కూడా జరుపుకునేటువంటి సంతోషకరమైనటువంటి ఒక పండగ ఏమిటంటే యేసు క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా.
కనుక లోకమంతటికి ఒక రక్షణ దినముగా చూడండి, లోకములో అందరూ కూడా సంతోషించదగినటువంటి కార్యం ఏదైనా ఉందంటే యేసు ప్రభు యొక్క పుట్టుకే. ఆయన పుట్టుక ద్వారాగా మనం ఎంతో మేలును పొందేవారముగా ఉంటున్నాం. కనుకనే యేసుక్రీస్తుతో కూడా మనము బ్రతికింపబడినట్లుగా తన కృపచేత మనము రక్షింపబడుతూ ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ జీవితంలో చనిపోవడానికి మరొక కారణం ఏమిటంటే, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనములో మనం చదివితే,
సుఖభోగముల యందు ప్రవర్తించునది
సుఖభోగములయందు ప్రవర్తించునది
బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును.
బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును. సుఖభోగములయందు ఆసక్తి కలిగిన వారు. ప్రస్తుతము ఈ అంత్య దినాలలో మనము చాలా కార్యములను గమనిస్తూ ఉన్నాం. సుఖభోగములయందు ఆసక్తి కలిగిన వారుగా మారుతూ ఉన్నారు. ఆత్మీయ జీవితంలో ఎదగాలనే వాంఛ లేకుండా సుఖభోగములయందు ఆసక్తి కలిగినటువంటి ప్రజలను మనం చూస్తూ ఉన్నాం. సుఖముగా బ్రతకాలి, సుఖముగా జీవించాలి, సుఖముగా ప్రవర్తించాలి. సుఖభోగములయందు ఆసక్తిని చూపేటువంటి ప్రజలలో ఆత్మీయ మరణం అనేది సంభవిస్తూ ఉన్నది. కనుకనే సుఖభోగములయందు ఆసక్తి కలిగినటువంటి ప్రజలు బ్రతికియుండియు చచ్చిన వారితో సమానమని చెప్పబడుతూ ఉన్నది. మరి యేసు ప్రభువారు ఈ లోకములో సుఖభోగములయందు ఆసక్తి చూపలేదు, కానీ ఆయన శ్రమ పడుతూ వచ్చాడు. శ్రమల ద్వారా ఆయన విధేయతను నేర్చుకోగలిగాడు. మరి ఈ భూమి మీద దేవుని ప్రజలమైనటువంటి మనకు శ్రమలు ఎదురవుతున్నప్పుడు ఆ శ్రమలను అనుభవించడానికి మనము సిద్ధపడి ఉండాలనేది దేవుని ఉద్దేశమై ఉన్నది. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో నాలుగవ అధ్యాయములో మనము గమనించినట్లయితే, క్రీస్తు శ్రమపడే మనసు మనము ఆయుధముగా ధరించుకోవాలని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మరి దేవుని పిల్లలమైనటువంటి మనలో శ్రమ పడేటువంటి అనుభవములో మనం ముందుకెళ్ళాలి. సుఖభోగములను కోరుకునేటువంటి వారు బ్రతికియుండియు చచ్చిన వారితో సమానమై ఉన్నారు. మరి దేవుని ప్రజలకు ఈ భూమి మీద సుఖం అనేది లేదు. మనకు ఒక దినము సుఖం రాబోతుంది. అది ఎప్పుడంటే పరలోకములో మనం యేసు ప్రభువుతో కూడా ఉన్నప్పుడు అదే మనకు ఆనందముగాను సుఖముగాను మనము ఆ పరలోక యొక్క సంతోషం అనేది అనుభవించే వారముగా ఉంటున్నాం.
కనుక ఈ భూమి మీద దేవుని పిల్లలకు శ్రమలనేవి ఎదురవుతూ ఉంటాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, సార్దీస్ సంఘములో ఉన్నటువంటి కొందరు సుఖభోగముల యందు ఆసక్తి కలిగినటువంటి వారుగా ఉంటూ వారు ఏం చేస్తున్నారు? పేరుకు మాత్రము జీవించుచున్నారు, కానీ వారు మృతులే అని చెప్పబడుతూ ఉన్నది. వారి యొక్క క్రియలు దేవుని ఎదుట సంపూర్ణముగా కనబడలేదంట. కనుకనే జాగారూకుడవై చావనయున్న మిగిలిన వాటిని ఏం చేయమంటున్నాడు? స్థిరపరచుము అని అంటున్నాడు. అంటే బలపరచుము అని అంటున్నాడు. చావనయున్న వాటిని మనము బలపరుచుకునే వారముగాను, స్థిరపరచుకునే వారముగాను, దాని నిమిత్తముగా జాగారూకుడవై అనంటే ఎల్లప్పుడూ కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయడం అన్నమాట. యేసు ప్రభువారు కూడా లూకా సువార్తలో ఇరవై ఒకటవ అధ్యాయములో చివరి వాక్య భాగములలో మనం గమనించినట్లయితే, మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తిమంతులగునట్లుగా ఎల్లప్పుడూ మెలకువ కలిగి ప్రార్థన చేయుడే అని చెప్తూ ఉన్నాడు. కనుక జాగారూకుడవై చావనయున్న మిగిలిన వాటిని మనం బలపరుచుకోవాలి. సంఘములో ఏ స్థితి అనేది ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం గనుక మనం అందరము కూడా జాగారూకులమై దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారముగా ఉండాలి. ఈ సంఘములో మరొక గుంపు వారిని గురించి చెప్పబడుతూ ఉన్నది. వారిని గురించి చెప్పబడినటువంటి మాటలు ఏమిటంటే, తమ వస్త్రములను కాపాడుకోవాలని వారికి చెప్పుచూ ఉన్నాడు. మూడవ వచనములో, నీవు జాగారూకుడవై ఉండని ఎడల నేను దొంగవలె వచ్చేదను, ఏ గడియను నీ మీదకు వచ్చేదనో నీకు తెలియదు గనుక అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని వారు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. చూడండి, ఇక్కడ తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని వారు. ఈ వస్త్రములు దేనికి సూచనగా కనబడుతున్నది? దేవుని యొక్క మహిమకు సూచనగా కనబడుతున్నది. ఆది కాండములో రెండవ అధ్యాయములో చివరి వాక్య భాగములలో మనం గమనించినట్లయితే, వారు మహిమ కలిగిన వస్త్రములను ధరించుకున్నంత వరకు కూడా వారు తమ యొక్క దిగంబరత్వాన్ని కాపాడుకోగలిగారు. వారు సిగ్గు ఎరగక యుండిరి అని చెప్పబడుతున్నది. మరి దేవుని పిల్లమైనటువంటి మన జీవితాలలో మనము మన యొక్క వస్త్రములను కాపాడుకోవాలని ఇక్కడ వాక్యం అనేది మనకు సెలవిస్తూ ఉన్నది. ఎవరు ఎవరికి తెల్లని వస్త్రములనేవి ఇవ్వబడుచు ఉన్నదంటే, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములను ధరించుకొనును. మరి జీవితములో పరిశుద్ధతగా వైరాగ్యములో మనము ఉన్నట్లయితే, పరిశుద్ధతలో ఎదుగుతూ ఉన్నట్లయితే తెల్లని వస్త్రములు అనేవి దేవుడు మనకు ధరింపజేస్తూ ఉంటాడు. అంటే ఈ భూమి మీద మనము తెల్లని వస్త్రములను ధరించుకుని ఏ విధంగా ఇతరులకు మాదిరిగా ఉంటున్నామో అలాగనే దేవుని యొక్క మహిమ చేత మనము పరలోకమందు నింపబడుతూ ఉంటాం అన్నమాట. మన వస్త్రములు పరలోకమందు మహిమ కలిగినటువంటి వస్త్రములై ఉన్నవి. కనుకనే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి చివరి మాటలలో మనము గమనించినట్లయితే, అతని పేరెంత మాత్రమును తుడిపెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరును ఒప్పుకొందును. చూడండి, ఇక్కడ చెప్పబడినటువంటి మరొక మాట ఏమిటంటే, తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను ఆయన పేరును ఒప్పుకుందునని చెప్పి ఇక్కడ సంఘమునకు తెలియజేస్తూ ఉన్నాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఆయన యొక్క స్వభావములతో మనము ఈ భూమి మీద బ్రతుకుతూ ఉన్నట్లయితే పరలోకమందు మన ప్రభువు మనలను బట్టి అక్కడ ఒక గొప్ప సాక్ష్యం అనేది మనకు కలుగుతూ ఉంది. ఎందుకంటే ఆయన యొక్క స్వభావం, యేసుక్రీస్తు వారి యొక్క స్వభావములను మనము ధరించుకుని ఈ భూమి మీద మనము ముందుకు కొనసాగుతూ ఉన్నట్లయితే పరలోకమందు తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనలను గురించి ఆయన ఏం చేస్తాడు? సాక్ష్యం చెప్తాడు. చూడండి నా ప్రియ దేవుని బిడలారా, ఈ భూమి మీద మనం బ్రతికినంత కాలం వరకు కూడా మనము చనిపోయినటువంటి స్థితిలో కాకుండా ఆత్మీయ జీవితంలో జీవము కలిగిన వారముగా ఉంటూ మన వస్త్రములను కాపాడుకుంటూ దేవుని రాకడ కొరకు సిద్ధపడుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు ఈ వర్తమానమును అందించడానికి మీరు ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఎవరైతే ఈ వర్తమానమును వింటున్నారో, ఆత్మీయతలో ఎదగాలని వాంఛ కలిగిన వారుగా ఉంటున్నారో, అలాంటి వారికి అందరికీ ఈ వర్తమానం ఉపయోగపడినట్లుగా ప్రార్థిస్తూ ఉన్నాము. వస్త్రములను కాపాడుకోవాలి, మెలకువ కలిగి ప్రార్థించాలి, పరిశుద్ధతలో వైరాగ్యముగా ఎదిగే ప్రజలంగా మమ్మలను ఈ భూమి మీద తండ్రి మీ కృపచేత మమ్మల్ని నింపి నడిపించి మీ రాకడకు సిద్ధపరచుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.